తొమ్మిది పదహైదు తొమ్మిది ఇరవై ఆ టైంలో మీ అందరికీ తెలుసు, డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రిక హరికిషన్ వాహనాన్ని ఒక గుర్తు తెలియని వాహనం గుద్దేళ్ళింది. సో దానిపైన ఇనీషియల్గా ఒక కేసు కట్టాము. కానీ దానిపైన డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ రోజు జరిగింది కోట్రిక హరికిషన్ గారి పైన హత్యాయత్నం. ఇది ఎందుకు జరిగింది అని అంటే, డోన్ పట్టణానికి చెందిన సోమేష్ అనే వ్యక్తి, అతని తమ్ముడు శేఖర్ మరియు రఫీ దూద్బాషా, ఈ నలుగురు కూడా ఈ హరికిషన్ని చంపివేయాలని చెప్పి ఒక ప్లాన్ చేసి దాని ఎగ్జిక్యూషన్లో భాగంగా కారు తీసుకొని, ఈ కారు టెంపరీగా ఇతను ఎవరైతే రఫీ ఉన్నాడో అతని పొజిషన్లో ఉంది. ఆ కారు తీసుకొని అందులో రాడ్లు, కారపొడి, కర్రలు పెట్టుకొని వెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే అతని గుద్ది చనిపోయాడని అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దీనికి మెయిన్ కారణం ఏమంటే, ఇతను ఈ మధ్య హరికిషన్ పబ్లిక్లో బాగా దూసుకుపోతున్నాడు, జనాలు ఎదుగుతున్నాడు అనేది ఒకటి, ఇతనికి మంచి పేరు వస్తుంది అనేది ఒకటి. రెండు, ఈ శేఖర్ అనే వ్యక్తికి నెహ్రూ నగర్లో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంటికి సంబంధించి ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయని మున్సిపల్ ఆఫీస్ నుంచి ఫోన్లు వెళ్ళడం జరిగింది ఈ శేఖర్కి. వెళ్తే ఇంకా నోటీసులు వస్తాయి, నా ఇండ్లు పడగొడతారు, దీనికి అంతటి కారణం హరికిషన్ అని అతను అనుకొని వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ చేసి, ప్లాన్లో భాగంగా హరికిషన్ రోజు సాయంత్రం టైం మార్కెట్ యార్డ్ వైపు వెళ్తాడు, మళ్ళీ రిటర్న్ అవుతారు రాత్రి తొమ్మిదిన్నర ఆ టైంలో అని రక్కీ చేసి మరీ ఆ రోజు గుద్ది చంపడానికి ప్రయత్నం చేయడం జరిగింది. లక్కీగా అతను స్వల్ప గాయాలతో బయటపడడం జరిగింది. సో ఇప్పుడు ఈ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళపైన త్రీ not seven case అయింది, కాన్స్పిరసీ వన్ ట్వంటీ బి కూడా అయింది. వీళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ కేసులో ఎంతమంది అంటారు? ఇంకెవరైనా?
ప్రస్తుతానికి మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఈ నలుగురు ఇన్వాల్వ్మెంట్ ఉంది. మిగతా ఏమనేది ఫర్దర్ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో చెప్తాం. ప్రస్తుతానికి ఉన్న ఇన్వెస్టిగేషన్ ఏదుందో అది చెప్తున్నాం.
తర్వాత అదర్స్ అని ఏమన్నా ఉందా సార్?
అదే చెప్తున్నా, మాకున్న ఇన్వెస్టిగేషన్ ఇప్పటికీ ఈ నలుగురు వరకు మా దగ్గర కాంక్రీట్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి, అటుపక్క టెక్నికల్ ఎవిడెన్స్ అయితేనేమి, ఇంకొక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అయితే కాంక్రీట్గా ఉంది కాబట్టి ఈ నలుగురి పైన ప్రస్తుతానికి మాకు ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఈ నలుగురి మీద ప్రూవ్ అయింది కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. డ్యూ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో ఏదన్నా వస్తే తప్పకుండా మీకు తెలియజేస్తాం.
వీరిపైన గతంలో ఏమన్నా కేసులు ఉన్నాయా?
ఈ సో సోమేష్ పైన గతంలో ఉన్నట్టు ఉంది పాత కేసులు, అవి చూడాలి, ఒకసారి వెరిఫై చేయాలండి.
నేరాలకు పాల్పడిన వాళ్ళు.